దెందులూరు మండలం పోతునూరు గ్రంథాలయం వద్ద యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు మూడవ రోజుకు చేరుకున్నాయి. మూడవ రోజు ఆదివారం ఎస్ఆర్ రంగనాథన్, అయ్యంకి వెంకటరమణయ్య, గాడిచెర్ల హరిసర్వోత్తమరావు, పాతూరి నాగభూషణం చిత్రపటాలకు గ్రంథాలయ అధికారి జి రాంబాబు నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి వివిధ పాఠశాలల నుంచి విద్యార్థులు పాల్గొన్నారు. కార్యక్రమంలో ఎస్ఆర్ రంగనాథన్ పంచసూత్రాల నిర్వహణ, అయ్యంకి వెంకటరమణ గ్రంథాలయ ఉద్యమ స్ఫూర్తి గురించి గ్రంథాలయ అభివృద్ధి కమిటీ ట్రెజరర్ సందీప్ వివరించారు. ఈ కార్యక్రమంలో పోతునూరు గ్రంథాలయ అధికారి జి రాంబాబు, గ్రంథాలయ అభివృద్ధి కమిటీ ట్రెజరర్ డి సందీప్, డోర్లా సురేష్ తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళిద్దరు ఎలా ఉన్నారనే దాని గురించి చెప్పిన ఆయన ఎస్ఆర్ రంగనాథన్. మీకు పుస్తకాలు ఇక్కడైతే ఉన్నాయని తెలుసు, కానీ ఏ పుస్తకం ఎక్కడ ఉందనేది తెలియదు. మాకు అవగాహన ఉంటుంది. మీరు వచ్చి నాకు పలానా పుస్తకం కావాలని అంటే అప్పుడు పలానా ర్యాక్లో పలానా రోలో ఉంటుంది అని చెప్పేసి నేను చెప్పడానికి అవకాశం ఉంటుంది. అలాగా దాన్ని డెవలప్ చేసింది ఎస్ఆర్ రంగనాథన్. మనం ఏంటి, మనకు కావాల్సిన బుక్ ఎత్తుకోవాలనుకుంటే మనం ఒక గంట ఖాళీ ఉందని ఇంటి దగ్గర ఉండకుండా లేకపోతే ఎక్కడికో వెళ్ళకోకుండా ఇక్కడికి వస్తాం. ఈ గంట మనం ఈ పుస్తకం ఎదుర్కోవడమే సరిపోద్ది. అప్పుడు మీరు లాస్ అవుతారు, నేను కూడా దానివల్ల నాకు ప్రయోజనం లేదు. కనుక పలానా పుస్తకం పలానా ర్యాక్లో పలానా నెంబర్లో పలానా వరుసలో ఉందని చెప్పేసి మాకు చెప్తారు. దాన్ని మీరు వచ్చినప్పుడు మేము చెప్పడానికి అది అవకాశంగా ఉంటుంది అన్నమాట. అలాంటి దాన్ని డెవలప్ చేశారు. పంచసూత్రాలని ఆయన డెవలప్ చేసింది. ఆ పంచసూత్రాల్లో ఈ ఐదు కూడా ఉంటాయి అన్నమాట. చదువులకు బుక్ అని, అలాగే టైము ఆదా చేయడం కోసం ఆ బుక్ ఎక్కడ ఉన్నది ఏంటనేది మొత్తం కూడా ఆయన ఆ పంచసూత్రాల్లో తెలియపరిచారు. అలాగే మన ఇక్కడే మన ఊర్లోనే ఉన్నారు మన సురేష్ గారు. మిమ్మల్ని ఉద్దేశించి ఈ కార్యక్రమం ఒకసారి నిలబడండి. వెంకటరమణయ్య గారు, గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు, అలాగే పాతూరి నాగభూషణ్ గారు అని మన దగ్గర ఉన్నారు తిరుపతి జిల్లా. ఈ మన అయ్యంకి వెంకటరమణయ్య గారు ఇక్కడ ఈస్ట్ గోదావరి. వీళ్ళు మన లైబ్రరీస్ ఇలా ఉండటానికి బాగా కష్టపడి వాళ్ళు చాలా త్యాగాలు చేశారు. పంతొమ్మిది వందల పదకొండులోనే ఈ గ్రంథాలయ సంఘాన్ని ఏర్పాటు చేసి ఈ గ్రంథాలయాన్ని డెవలప్ చేయాలని చెప్పేసి వాళ్ళు ఎన్నో ఉద్యమాలు చేశారు. అలాగే రెండు వేల పద్నాలుగు, అలాగే ఆయన డెబ్బై రెండు సంవత్సరాలు బ్రతికన్నంతకాలం కూడా బ్రతికినంతకాలం దీనికోసమే కష్టపడ్డారు అన్నమాట. అందుకని ఆయన్ని గ్రంథాలయ ఉద్యమ పితామహుడు అన్నారు. గ్రంథాలయ అభివృద్ధి కోసమేమో ఎస్ఆర్ రంగనాథన్. రే ఏం పనులు అయ్యి చదువుకుంటున్నారా?
ప్రజలకు అందుబాటులో ఉంటాయి అనేది ఆయన చెప్పారు. ఈ ఎస్ఆర్ రంగనాథన్ అని చెప్పారు కదా, ఆయన లైబ్రరీకి వచ్చిన తర్వాత బుక్స్ ఏ విధంగా తీసుకోవాలి, బుక్స్ ఏ బుక్స్ ఎక్కడ ఉంటాయి, అవి ఎలా తీసుకోవాలి, ఎలా తిరిగి ఇవ్వాలి అనేది వచ్చిన రీడర్కి ప్లస్ లైబ్రేరియన్ వీళ్ళిద్దరూ ఎలా ఉండాలనే దాని గురించి చెప్పిన ఆయన ఎస్ఆర్ రంగనాథన్. మీకు పుస్తకాలు ఇక్కడైతే ఉన్నాయని తెలుసు, కానీ ఏ పుస్తకం ఎక్కడ ఉందనేది తెలియదు, మాకు అవగాహన ఉండదు. మీరు వచ్చి నాకు పలానా పుస్తకం కావాలన్నట్టే అప్పుడు పలానా ర్యాక్లో పలానా రోలో ఉంటుంది అని చెప్పేసి నేను చెప్పడానికి అవకాశం ఉంటుంది. అలాగా దాన్ని డెవలప్ చేసింది ఎస్ఆర్ రంగనాథన్. మనం వెళ్ళి మనకు కావాల్సిన బుక్ ఎత్తుకోవాలనుకుంటే మనం ఒక గంట ఖాళీ ఉందని ఇంటి దగ్గర వండుకుంటాం, లేకపోతే ఎక్కడికో వెళ్ళకోకుండా ఇక్కడికి వస్తాం. ఈ గంట మనం ఈ పుస్తకం ఎత్తుకోవడమే సరిపోద్ది. అప్పుడు మీరు లాస్ అవుతారు, నేను కూడా దానివల్ల ప్రయోజనం లేదు. కనుక పలానా పుస్తకం పలానా ర్యాక్లో పలానా నెంబర్లో పలానా వరుసలో ఉందని చెప్పేసి మాకు చెప్తారు. దాన్ని మీరు వచ్చినప్పుడు మేము చెప్పడానికి అది అవకాశంగా ఉంటుంది అన్నమాట. అలాంటి దాన్ని డెవలప్ చేశారు. పంచసూత్రాలని ఆయన డెవలప్ చేసింది. ఆ పంచసూత్రాల్లో ఈ ఐదు కూడా ఉంటాయి అన్నమాట. చదువులకు ఒక బుక్ అని, అలాగే టైము ఆదా చేయడం కోసం ఆ బుక్ ఎక్కడ ఉన్నది ఏంటనేది మొత్తం కూడా ఆయన ఆ పంచసూత్రాల్లో తెలియపరిచారు. అలాగే మన ఇక్కడే మన ఊర్లోనే ఉన్నారు మన సురేష్ గారు మిమ్మల్ని ఉద్దేశించి ఈ కార్యక్రమం వెంకటరమణయ్య గారు, గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు, అలాగే పాత నాగభూషణ్ గారు అని మన దగ్గర ఉన్నారు ఇక్కడ. ఈ మన అయ్యంకి వెంకటరమణయ్య గారు ఇక్కడ ఈస్ట్ గోదావరి. వీళ్ళు మన లైబ్రరీస్ ఇలా ఉండటానికి బాగా కష్టపడి వాళ్ళు చాలా త్యాగాలు చేశారు. పంతొమ్మిది వందల పదకొండులోనే ఈ గ్రంథాలయ సంఘాన్ని ఏర్పాటు చేసి ఈ గ్రంథాలయాన్ని డెవలప్ చేయాలని చెప్పేసి వాళ్ళు ఎన్నో ఉద్యమాలు చేశారు. అలాగే రెండు వేల పద్నాలుగు, అలాగే ఆయన డెబ్బై తొమ్మిది సంవత్సరాలు బ్రతికన్నంతకాలం కూడా బ్రతికినంతకాలం దీనికోసమే కష్టపడ్డారు అన్నమాట. అందుకని ఆయన్ని గ్రంథాలయ ఉద్యమ పితామహుడు అన్నారు. గ్రంథాలయ అభివృద్ధి కోసమేమో ఎస్ఆర్ రంగనాథన్. రే ఏం పనులు అయ్యి చదువుకుంటున్నారా?
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. Twenty five years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి పదో తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో నూరు శాతం ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆటస్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New generation high school, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు new generation icon campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers nine eight four eight six zero three nine one six and eight five double zero seven zero three six seven zero.